మరి బెస్ట్ లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు టూ సినిమాకి పుష్ప పుష్పాటు సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డ్ ని అందుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అలు అర్జున్ గారికి హార్డీ కంగ్రాచులేషన్స్ సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు గారు కంగ్రాచులేషన్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారు ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ దిస్ ప్రెస్టేజెస్ తెలంగాణ గదర్ అవార్డు ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండ్ మై రెస్పెక్ట్ టు ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డాన్ గారికి అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారికి వేదిక మీద ఉన్న పెద్దలకి దిల్ రాజు గారికి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దిస్ ఈజ్ నాట్ పాసిబుల్ వితౌట్ మై లవ్లీ డైరెక్టర్ సుకుమార్ గారు డాలింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యు ఈ అవార్డు ఈజ్ ప్యూర్లీ యువర్ విజన్ అండ్ యువర్ లవ్ థ్యాంక్ యూ డాలింగ్ అండ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ మై ఆర్టిస్ట్ మై టెక్నీషియన్స్ మై క్రూ ద ఎంటర్ టీమ్ ఆఫ్ పుష్ప అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజ్మౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఫినామిన ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐమ్సో సర్చింగ్ ఫర్ ద బెస్ట్ ఒకేషన్ టు థ్యాంక్ యూ ఫర్ దిస్ అండ్ ఇట్స్ అ వెరీ స్పెషల్ అవార్డ్ బికాస్ నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డు ఇది ఐ లైక్ టు డెడికేట్ దిస్ అవార్డ్ టు ఆల్ మై ఫ్యాన్స్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఐ లవ్ యూ మై ఆర్మీ థ్యాంక్ యూ అండ్ ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమా నుంచి ఒక డైలాగు కదా ఓకే సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్ ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గుంట గంగమ్మ తల్లి చేతలో ఆట తలలు నరికినట్టు రప్ప రప్ప నరిగితే ఒక్కొక్క అసలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లైక్ టు థ్యాంక్ యూ ఆల్ పుష్ప ఫ్రాండ్స్ ఫల్ ఓవర్ ద వరల్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ పీపుల్ ఆల్ అక్రాస్ ద కంట్రీ ఫర్ మేకింగ్ దిస్ ఫిలిం అండ్ ఇంకెవరైనా మర్చిపోయిన క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై తెలంగాణ జై హింద్ థ్యాంక్ యూ అర్జున్ గారు సో ప్రౌడ్ ఆఫ్ మరి మన నెక్స్ట్ సెట్ ఆఫ్ అవార్డ్స్ లోకి వెళ్ళిపోయే టైం వచ్చేసింది దీస్ ఆర్ వెరీ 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 స్పెషల్ అవార్డ్స్